పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది.
అదే. అవును.
ప్రేమ పెళ్లి.
అవును.
నేను అప్పటి నుంచి కూడా చెప్తున్నా, ఆ రోజున కూడా నేను అదే ముక్క చెప్పాను.
హ్మ్. హ్మ్.
మిస్సింగ్ కేసులు, ఎందుకంటే మనం సుదీర్ఘకాలం పాటు ఫీల్డ్లో ఉన్నాం.
అవును.
జరిగేటువంటి కేసుల్లో ఒకటి ఫస్ట్ కేసులు లవ్ మ్యారేజ్.
హ్మ్. హ్మ్. అవును.
మైనర్లు అయితే పోలీసులు వెంటపడతారు, మేజర్ అయితే పట్టించుకోరు.
అవును. హ్మ్.
ఎందుకంటే ఒకవేళ బలవంతంగా ఇల్లు రాత్రి పగలు కష్టపడి అది చేసి ఇది చేసి పట్టుకొచ్చారనుకోండి, ఉండే స్టాఫే తక్కువ లా అండ్ ఆర్డర్లో.
హ్మ్. హ్మ్. అవును. అవును.
వీళ్ళు పోలీసులు ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళి ఆ పని మీద ఉండి పట్టుకొస్తే అమ్మాయి ఏమంటది, నేను రాను.
హ్మ్.
నేను మంగళగిరిలో ఉంది ఒక అమ్మాయి అట్లాగే మిస్సింగ్ అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
అమ్మాయి అబ్బాయి కలిసి వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చారు, మాకు సెక్యూరిటీ ఇవ్వండి అని.
హ్మ్.
అమ్మా నాన్నలు పిలిపించారు. వాళ్ళేమో దానికి ఆకర్షణే తీసేయండి అంటారు.
హ్మ్. హ్మ్.
అమ్మాయికి 18 ఏళ్ళు దాటింది, నేను మేజర్ని అని చెప్తుంది.
మేజరు. అంతే. అవును. హ్మ్.
ఆ అమ్మ కింద పడి ఏడుస్తుంది, నా బిడ్డను నా ఇంటికి పంపించేయండి అంటది.
హ్మ్. హ్మ్.
పోలీసులు ఏం చేయాలి?
హ్మ్.
As per constitution, as per law ఆ అమ్మాయిని పంపించారు.
ఆ! హ్మ్. అంతే. ఆ అమ్మాయి మేజరు. అవును.
పంపిస్తుంటే వాళ్ళు కారు మీద పడి కొడతా, కారు ఎక్కించి పంపిస్తుంటే కారుని గుద్దుతా కూడా నా రామ్మ రామ్మ అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అమ్మాయి రావట్లేదు.
హ్మ్.
ఎవరిని అనాలి ఇప్పుడు?
అదే గదా! హ్మ్.
ఇప్పుడు సినిమాల్లో ఇది హీరోయిజం.
అవును. హ్మ్. అలా తీసుకెళ్ళిపోవడం.
సినిమాల్లో తీసుకెళ్ళడం హీరోయిజము, లేచిపోవడం హీరోయిజము, లేపుకెళ్ళినోడు హీరో, లేచిపోయిన అమ్మాయి హీరోయిన్, అవి సినిమాల్లో నడిచినాయి.
<chuckles> ఆ! అవును. అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది అలవాటు పడ్డటువంటి యువతరం.
హ్మ్. అంటే ఎనకాల తల్లిదండ్రుల ఆవేదన తెర మీద చూపించరు గదా! ఆ పార్ట్ వరకే చూపిస్తారు.
ఎందుకు చూపెట్టరు? అవి కూడా.